I'm Shravani. Fashion design కోసం ట్రైనింగ్ చాలా అవసరం. అది ఎక్కడెక్కడికో సిటీలకు వెళ్ళి నేర్చుకోవాలి. కానీ మాకు జగనన్న ఇక్కడే పెట్టాడు సదుపాయంగా, అందుకే మేము నేర్చుకుంటున్నాము. ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నది.
నా పేరు మేరీ కుమారి, మాది తూర్పు తరలండి. నరసాపురం లేస్ పార్క్ లో మిషన్ సెంటర్ చెప్తాకు వచ్చానండి. ఫస్ట్ బ్యాచ్ అయితే ఒక 50 మందికి చెప్పానండి. రెండో బ్యాచ్ 30 మంది జరుగుతుందండి టీచింగ్. నేర్చుకున్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా నేర్చుకున్నారు.
స్కిల్ డెవలప్మెంట్ వారు అలంకృతి లేస్ పార్క్లో మాకు టైలరింగ్ నేర్పుతున్నారని జీవనోపాధి కోసం టైలరింగ్ నేర్చుకుంటాకు వచ్చామండి. ఇక్కడ 3 నెలలు శిక్షణ ఇస్తున్నారండి. మాకు అన్నీ వస్తున్నాయి, బాగా చెప్తున్నారండి మేడం గారు కూడాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మహిళలకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి. అందులో ఇది కూడా ఒక అభివృద్ధి కార్యక్రమంగా మాకు నేర్పుతున్నారండి. మా జీవన ఉపాధి కోసం మాకు చాలా ఉపయోగపడుతుందండి. మా వారు నర్సరీలో పనిచేస్తారండి. ఈ టైలరింగ్లో శిక్షణ ఇప్పించినందుకు ఈ ముఖ్యమంత్రి గారిని మర్చిపోమండి ఎప్పుడు.
నా పేరు సునీత, వెంప నుంచి వచ్చాను. 3 నెలల కోర్సు అండి. మా జీవన ఉపాధికి ఎంతో ఉపయోగపడే శిక్షణ ఏర్పాటు చేసినందుకు మా జగనన్నకి thanks అండి.
ఈ లేస్ పార్క్ లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా సర్టిఫికెట్ ఇస్తున్నామండి.
మా ఊరిలో ఉచిత శిక్షణ అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. జగనన్నకి చాలా ధన్యవాదాలు.
దేవుడు దయ, మీ అందరి చల్లని ఆశీస్సులు మనందరి ప్రభుత్వం మీద కలకాలం ఉండాలని, ఇంకా ఎక్కువ మంచి చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.